vkrvoice ఇదే నిజం. గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా మేడిగడ్డ పోతాం, కాళేశ్వరం పోతాం, మేడిగడ్డ పోతాం, కాళేశ్వరం పోతాం అంటా ఉన్నారు. పోయేటోళ్ళు పోతూ ఉన్నారు. మేడిగడ్డ కాళేశ్వరం పోయి ఏం బిక్తారు? గడ్డి బిక్తారు. ఆ రెండు ప్రాజెక్టులు, మిగతా ఉన్నటువంటి ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టులలో ఎంత దోపిడీ జరిగింది, ఎంత దోచుకు తిన్నారు అనేది లెక్కలు తీసి, అయితే లెక్కలన్నా కక్కియాలా, లెక్కలు కక్కియకపోతే బొక్కలన్నీ వేయాల. ఊరికే స్టేట్మెంట్లు, ఒకరిదొకరు తిట్టుకోవడాలు, ఇవన్నీ వేస్ట్ ముచ్చట. దమ్ము ధైర్యం ఉంటే లెక్కలన్న తీయండి, లెక్కలు తీసి ప్రజలకు చెప్పండి, ఇంత దోచుకు తిన్నారు BRS party, KCR పాలన, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కలిసి, కుటుంబ పాలనంతా కలిసి లక్షల కోట్లు దోచుకు తిన్నారు ఈ మేడిగడ్డ, ఈ కాళేశ్వరం, ఈ మల్లన్న సాగర్, వీటన్నిటి మీద, ఈ ప్రాజెక్టుల మీద గిన్ని కోట్ల రూపాయలు దోచుకు తిన్నారని లెక్కలన్నా బయటపెట్టి వాళ్ళ నుండి కక్కియండి. లేదా ఆ లెక్కలు తీసి వాళ్ళు కక్కకపోతే వాళ్ళన బొక్కలన్నా వేయండి. ఏదైనా ఒక పని చేయాలి కదా. ఏ పని చేయకుండా నానుస్తూ నాంచి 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 నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనాయంట. మిమ్మల్ని నమ్మితే నానబోసి పెడితే అవి పుచ్చిపోయి బుర్రలు అయిపోయినాయి, పనికి రాకుండా అయిపోయినాయి. ఆ ప్రాజెక్టు పనికి రాకుండా అంటే ఎటు కాకుండా అయ్యి మళ్ళీ ఇంకొక అప్పులు చేసి మళ్ళీ దాన్ని రిపేర్ చేసి ఇవన్నీ చేసే కన్నా ఇమీడియట్లీ యాక్షన్ వెళ్ళిపోవచ్చు కదా. అది బంద్ చేసి ఊరికే సొల్లు కబుర్లు చెప్పుకుంటూ, పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ, సోషల్ మీడియా అలచల్ చేస్తూ, ఏదో జరుగుతున్నట్లు ఫీలింగ్ తీసుకొచ్చుకుంటూ, ఇవన్నీ సరైన పద్ధతి కాదు. అయితే కక్కించండి, లేకుంటే బొక్కలన్నేయండి. ఏదొకటి ఖచ్చితంగా ఈ మంత్లో మార్చిలో జరిగి తీరాలి. ఇక జరగకపోతే ఇక ప్రజలే మీకు మాట్లాడకుండా చేస్తారు. బుద్ధి చెప్పడం అనలేను కానీ మాట్లాడకుండా చేస్తారు మిమ్మల్ని. ఊరికే సొల్లు కబుర్లు వద్దు, ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యండి.